హాయ్, ఈరోజు మీకు Hi, welcome my channel Telugu Cinemax channel. Prabhas Anushka love సిరీస్లో 14 భాగానికి స్వాగతం. రాత్రి హైదరాబాద్ నగరం మెల్లగా వెలుగులతో అద్దంలా మెరిసిపోతుంటే జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రభాస్ ఇంటి టెర్రస్పై మాత్రం మరో ప్రకాశం వెలుగుతుంది. అనుష్క చిరునవ్వు. ఆమె చిరునవ్వు పండితే ప్రభాస్ హృదయం లేచిపోతుంది. అలా వెలుగుతున్న ఆమె ముఖాన్ని చూస్తూ ప్రభాస్ చేతిలో కింద వేడి కాఫీ కప్పు చల్లారిపోతుంది. అనుష్క జుట్టు గాలిలో పైకి కిందకి ఊగుతూ టెర్రస్ రైలింగ్ మీద ఆనుకుని నిలబడింది. ప్రభాస్ అని నెమ్మదిగా పిలిచింది. అతను సడన్గా గబగబా లేచాడు. హా చెప్పు స్వీటీ. అనుష్క నవ్వింది. ఏమైంది? కాఫీ కన్నా నన్నే ఎక్కువగా చూస్తున్నావు? ప్రభాస్ దగ్గరికి వచ్చి ఆమె కన్నుల్లోకి చూశాడు. ఈరోజు నువ్వంత అందంగా కనిపించడమే ప్రాబ్లం. అనుష్క కనుబొమ్మలను చిట్లించింది. అంటే నిత్యం అందంగా ఉండాలన్నమాట అని ప్రవాసం అడిగింది. ప్రభాస్ చేతిని ఆమె చెంపపై పెట్టి, దేవుడా, నువ్వు నన్ను మాటల్లో ఓడించే ప్రయత్నం చేయకు. నువ్వు ప్రతిరోజు అందంగానే ఉంటావు, కానీ ఈరోజు మరీ ఎక్కువగా. అనుష్క ముఖం ఎర్రబడింది. అతని నుండి దృష్టిని తప్పించింది. అయితే ప్రభాస్ ఆమె వదిలే మనిషా? ఆమె దగ్గరికి వచ్చి చెవికి చేరుగా నిలిచి, ఇది నేను చెప్పాలనుకునే 10వ భాగం కాదు అని చెప్పాల్సిన భాగం. అనుష్క ఆశ్చర్యంగా చూసింది. ఏంటది? నిన్ను చాలా మిస్ అయ్యాను అని ప్రభాస్ నెమ్మదిగా చెప్పాడు. అయ్యో, ప్రభాస్ మిస్ అవుతాడంట. అనుష్క కళ్ళు పెద్దగా చేసింది. సాక్ష్యం రికార్డ్ చేసి పెట్టుకోవాలి. ప్రభాస్, నన్ను ఆట పట్టించడం నీకు ఇంత ఇష్టమా ఏంటబ్బా? ఎందుకంటే నువ్వు కోపం వచ్చినప్పుడు క్యూట్గా కనిపిస్తావు. అనుష్క సరదాగా పట్టించుకుంది. ప్రభాస్ దగ్గరికి వచ్చి, ఒక దానిని చెప్పు స్వీటీ, నువ్వు నన్ను సీరియస్గా ఎప్పుడైనా చూసావా? అనుష్క క్షణం ఆలోచించి, ఒక్కసారి, అది కూడా సినిమా షూటింగ్లో నేను ఒంటరిగా యాక్షన్ షాట్ చేస్తుంటే ఆ రోజు నాకు మందలించావు. ప్రభాస్ బుగ్గపై చేవేసుకుని, అది కోపం కాదురా, భయం. నీకు ఏదైనా అయితే నేనేం చేస్తానో అనుకున్నా.
ఆ మాట వినగానే అనుష్క కళ్ళలో తడి. ప్రభాస్ ఆ తడిని గమనించి నెమ్మదిగా దగ్గరికి వచ్చాడు. ఎందుకు, ఏమైంది? అనుష్క అతని భుజంపై తలవాల్చి, ఎవరో కాపాడినట్లు కాదు, నన్ను నా ప్రాణం ఉన్నంత వరకు ప్రేమించేలా మాటలు చెప్పావు. అతను ఆమె నెత్తిపై ముద్దు పెట్టాడు. అది నిజం స్వీటీ, నీకు ఏం అయితే నేను బతకలేను. అంతలో ఆకాశం ఒక్కసారిగా చీకటిగా మారింది. చిన్నపాటి గాలి, దాని వెంట వర్షపు చినుకులు. టెర్రస్ మీద వర్షం మొదలైంది. అనుష్క పరిగెత్తుకుపోతుంటే, అయ్యో నా జుట్టు, మేకప్. ప్రభాస్ వెంటనే ఆమె చేతిని పట్టుకున్నాడు. పర్లేదు, వర్షంలో కొంచెం నాట్యం చేద్దాం. అతని నీటి చినుకులతో తడిచిన ముఖాన్ని చూసి అనుష్క మెల్లగా నవ్వింది. నీతో వర్షంలో నాట్యం? ప్రభాస్ చేతిని పైకెత్తి, అవును, ఇక్కడే, ఇప్పుడే. వర్షం లోపలికి దూసుకెళ్తుంది. చినుకులు ఆమె చెంపపై, జుట్టుపై జారుతున్నాయి. ప్రభాస్ ఆమె నడుము పట్టుకుని మెల్లగా తన వైపు లాగాడు. వీరిద్దరూ వర్షంలో స్లోగా డాన్స్ చేయడం మొదలుపెట్టారు. వర్షపు సంగీతం, ఆ రెండు గుండెల చప్పుడు, రెండు ప్రేమించే మనసులు, అదే వాతావరణం. ప్రభాస్ అనుష్క డ్యాన్స్ ఆపలేదు. వర్షం పూర్తి బలం మీద పడుతున్నట్టుగా ఉంది. వర్షం అనుష్క ఛాతి మీద తలవాల్చింది. ప్రభాస్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా? అతను క్షణం ఆమెను చూస్తూ, అది అడగవలసిన ప్రశ్న, లేక నిన్నే ప్రాణంగా భావించి నన్ను పరీక్షిస్తున్నావా? అనుష్క చిరునవ్వు. సరే, అలాంటిదేం కాదు, కేవలం కొన్ని మాటలు వినిపించాలనిపించింది. ప్రభాస్ ఆమె చెంపను చేత్తో అద్దంలా తుడిచి, స్వీటీ, నువ్వు నా హృదయం, నువ్వు లేకుండా నేను పూర్తి కాను. నేను ఎవరినైనా ప్రశ్నకి సమాధానం ఒకటే, నీ దాన్నే. అనుష్క గుండె ఒక్కసారిగా కొట్టుకుంది. మళ్ళీ చెప్పు అని నెమ్మదిగా అడిగింది. ప్రభాస్ ఆమె దగ్గరగా వచ్చి చెవి చేరుగా, నేను నీ వాడినే. ఆ మాటలు వినగానే అనుష్క అతని మెడపై చేతులు వేసుకుని అతను గట్టిగా అత్తుకుంది. వర్షం మరింత బలంగా కురుస్తుంది. అయినా ఇద్దరు విడిపోలేదు. అనుష్క అతన్ని చూస్తూ, ప్రభాస్, ఈ రైన్ నైట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. అతను ఆమె ముక్కుపై చిన్నగా మూతి పెట్టాడు. ఇది మొదటిది కాదు, ఇంకా ఎన్నో జ్ఞాపకాలు చేస్తాం. ఆమె మెల్లగా అతని దగ్గరికి వచ్చింది. అతను ఆమె మూతి దగ్గర చేరి రెండు గుండెలు ఒకేసారి మీటాయి. వర్షంలో టెర్రస్పై వీళ్ళిద్దరి మధ్య తొలి నిస్సాయమైన ప్రేమ ముద్దు. దీర్ఘంగా, నెమ్మదిగా, ప్రేమతో నిండిన కిస్సు. ప్రభాస్ చేతులు ఆమె నడుమును చుట్టుకున్నాయి. అనుష్క చేతులు అతని భుజాలపై జారుతూ ఒక్క శ్వాసలో మరొకరు మునిగిపోయారు. ఆ క్షణం ఆ ఇద్దరి ప్రపంచం ఆగిపోయినట్టు అనిపించింది.
వర్షం తగ్గింది. గాలి చల్లగా వీచింది. అనుష్క మెల్లగా అతని ఛాతీ మీద తలవాల్చి, నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నానని నాకు కూడా తెలియదు. ప్రభాస్ ఆమెను గట్టిగా దగ్గరకు లాగి, అలాగే నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఊహించలేను. అనుష్క అతని బుగ్గను అతని చెంపకు అద్దుకుంటూ, ప్రభాస్, ఈరోజు నన్ను పూర్తిగా నీదానిగా చేసుకుంది. అతను ఆమె నెత్తిపై ముద్దు పెట్టి, అదే కోరుకుంటున్నాను, నీతోనే నేను ఎప్పటికీ. మిగతాది వచ్చే ఎపిసోడ్లో విందాం. ఇంతవరకు ఈ వీడియో చూసేందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.